ఓం శ్రీమాత్రే నమః. మహాభారతంలో భీష్ముడిని పెళ్లి చేసుకోవాలన్న కన్య ఎవరు? మరి ఆ కన్యని భీష్ముడు ఎందుకు తిరస్కరిస్తాడు? ఆ కన్యను తిరస్కరించిన తర్వాత అతను ఎటువంటి పరిణామాలను ఎదుర్కొంటాడు? మరియు అలా తిరస్కరించడానికి గల కారణాలు ఏంటో ఒక్కసారి చూద్దామండి. మహాభారతంలో భీష్ముడు చాలా గొప్ప యోధుడు, చాలా పరాక్రమవంతుడు, విలువిద్యలో అతనికి సాటి లేదు. అతని మాత గొప్ప, ఎలా అంటే గంగామాత. అతని ఆమె పుత్రుడై ఉండి అతను ఒక స్త్రీని తిరస్కరిస్తాడు. ఎందుకంటే అతను ఒక ప్రతిజ్ఞ చేసి ఉంటాడు. తన తల్లి అయిన సత్యవతికి నేను ఆజన్మాంతం బ్రహ్మచారిగానే ఉంటాను అని అంటాడు. ఎందుకంటే సత్యవతి శంతను మహారాజు యొక్క రెండవ భార్య. ఆమె తన పుత్రుల ద్వారానే రాజ్యం కొనసాగాలని కోరుకుంటుంది. అందువలన ఆమె ఈర్ష్యతో అనాలోచితంగా తన పుత్రులే రాజ్యం ఏలాలి, వాళ్ళకే సుఖ సంతోషాలు దక్కాలి, అలా దక్కుతేనే నేను మీ తండ్రిని పెళ్లి చేసుకుంటానని అనాలోచితంగా, ఆలోచన లేకుండా, అధికారం పైన ఆశతో, భవిష్యత్తు గురించి ఆలోచన లేకుండా తన తీసుకున్న నిర్ణయాల వల్ల మహాభారతంలో చాలా కష్టాలు వచ్చి పడతాయి. ఆ విధంగా తను కోరుకున్నందుకు భీష్ముడు ఆజన్మాంతం బ్రహ్మచరిగా ఉంటానని ప్రతిజ్ఞ చేస్తాడు. కానీ భీష్ముడు ఒకవేళ పెళ్లి చేసుకొని ఉండింటే చాలా, నాకు తెలిసి మహాభారతంలో గొప్ప రాజు దొరికేవాడు హస్తినాపురానికి. అయితే ఈ విధంగా భీష్ముడు పెళ్లి చేసుకుని ప్రతిజ్ఞ చేస్తాడు. అయితే సత్యవతికి శంతను మహారాజు పెళ్లి చేసుకున్న తర్వాత ఇద్దరు కుమారులు జన్మిస్తారు. వాళ్ళ పేర్లు చిత్రాంగడు, విచిత్రవీరుడు. అయితే వాళ్ళిద్దరికీ కూడా సత్యవతీదేవి వివాహం చేయాలని అనుకుంటుంది. ఈ వీడియోలో కనిపించే కన్యలని ఆమె తమ పుత్రులకు వివాహం చేయాలని అనుకుంటుంది. అయితే ఆమె తన పుత్రులకి వివాహం చేయాలని అనుకుంటుంది. కానీ వాళ్ళ పుత్రులు అన్ని విద్యలలో ఆరితేరి ఉండరన్నట్టు. అంటే భీష్ముడు చాలా శక్తివంతుడై ఉంటాడు. కానీ ఆమె పుత్రులు మాత్రం మామూలు మనుషుల్లాగానే ఒక రాజుకు ఉండవలసిన లక్షణాలు ఏమీ లేకుండా ఉంటారు. అయితే భీష్ముడిని కాశీరాజు కుమార్తెలైన అంబ, అంబిక, అంబాలికను స్వయంవరంలో గెలుచుకొని రమ్మని చెప్తుంది. అయితే భీష్ముడు కాశీరాజు కుమార్తెలను స్వయంవరంలో గెలుచుకోవడానికి వెళ్తాడు. అయితే ఇందులో అంబాదేవి ముందే ఒక అతన్ని, ఒక రాజుని ప్రేమించి ఉంటుందన్నట్టు. అయితే ఆ రాజు కూడా స్వయంవరానికి వచ్చి ఉంటాడు. అయితే అంబాదేవి తన ప్రియుణ్ణి స్వయంవరంలో ఖచ్చితంగా పెళ్లి చేసుకుందామని అనుకుంటుంది. ఆ ప్రియుడు తనని స్వయంవరంలో గెలుచుకుంటాడని ఎదురు చూస్తూ ఉంటుంది. అయితే ఆ స్వయంవరంలోకి మన భీష్ముడు వస్తాడన్నట్టు. అయితే అక్కడ సభలో ఉన్న వాళ్ళందరూ కూడా చాలా భయపడతారు. ఎందుకంటే భీష్ముడిని మించిన గొప్ప రాజు కానీ పరాక్రమవంతుడు కానీ ఆ సభలో ఎవ్వరు కూడా ఉండరు. అయితే ఇంకా అంబాదేవి ప్రేమించిన రాజుతో ఈ విధంగా అంటుందన్నట్టు. ఈ యుద్ధంలో అంటే అక్కడ విచ్చేసిన రాజులందరూ కూడా భీష్ముడు వస్తాడు కాబట్టి అందరూ కూడా శక్తిహీనులని తమ తమే నిర్ణయించుకుంటారు. కానీ అంబాదేవి ప్రేమించిన రాజు మాత్రం ఖచ్చితంగా ఈమెను పెళ్లి చేసుకుందామని అనుకుంటాడన్నట్టు. అయితే అప్పుడు రాజు మొదటగా లేచి నాతో పోటీపడు భీష్మ, నా నన్ను ఓడించగలిగే శక్తి నీకుందా అని చెప్పేసి భీష్ముడిని రెచ్చగొడతాడు. అయితే అంబాదేవి చాలా తన ప్రియ ప్రియుడిపై అతి నమ్మకాన్ని కలిగి ఉండి ఉంటుంది అన్నట్టు. ఎలాగైనా సరే తన ప్రేమించిన వ్యక్తి తనను గెలుచుకుంటాడని అనుకుంటుంది. అయితే అంబాదేవి ప్రేమించిన రాజు అనాలోచితంగా భీష్ముడితో భీష్ముడితో నన్ను నాతో తలపడని అంటాడు. అయితే వాళ్ళిద్దరి మధ్య జరిగిన చిన్న పోటీలో ఆ ఆ రాజు ఓడిపోతాడు. అయితే ఇంకా అంబాదేవి చాలా దుఃఖిస్తుంది అన్నట్టు. అయితే నేను అతన్ని ప్రేమించాను కాబట్టి నేను అతన్ని పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నాను, నువ్వు ఇలా చేయడం కరెక్ట్ కాదని చెప్తుంది. అప్పుడు భీష్ముడు, కాశీరాజా, మీరిప్పుడు మీ మనసులో అంటే మీ కుమార్తె మనసులో ఏమున్నదో తెలుసుకోకుండానే మీరు స్వయంవరం ఎలా ప్రకటించారు? ఇక్కడున్న రాజులందరికీ ముందే తెలుసా ఈమె ప్రేమించిందని? అలా అయితే మీ ఇద్దరు కుమార్తెలను నేను నా తమ్ముళ్లకు భార్యలుగా చేయడానికి సిద్ధంగా ఉంటున్నాను అని చెప్పేసి వాళ్ళిద్దరిని తీసుకొని వెళ్ళిపోతాడన్నట్టు. వాళ్ళిద్దరినీ కూడా తన తమ్ముళ్ళైన చిత్రాంగదుడు విచిత్ర వీరుడికిచ్చి పెళ్లి చేస్తాడు. అయితే ఈమె ఈమె తన ప్రేమించిన వ్యక్తితో పెళ్లి చేసుకుందామని వెళ్ళిపోతుంది. కానీ అతను తిరస్కరిస్తాడు. ఎందుకంటే నిన్ను భీష్ముడు గెలుచుకున్నాడు కాబట్టి నేను నిన్ను పెళ్లి చేసుకోవాలని చెప్పేసి అతను తిరస్కరిస్తాడు. ఆ అవమానాన్ని తట్టుకోలేక అంబాదేవి భీష్ముడి దగ్గరికి వెళ్తుంది. నువ్వు నన్ను అక్కడ గెలుచుకున్నావు, అందరు రాజుల ముందు నన్ను గెలుచుకున్నావు కాబట్టి ఖచ్చితంగా నువ్వే నన్ను పెళ్లి చేసుకోవాలని అంటుంది. కానీ భీష్ముడు, నేను ఆజన్మాంతం బ్రహ్మచరిగా ఉంటానని ప్రకటించాను, నిన్ను పెళ్లి చేసుకునే ప్రసక్తే లేదని చెప్తుందన్నట్టు చెప్తాడు. అయితే అతనితో ఇంకా ఆమె రాజీ పడలేక పగపట్టి పరశు పరశురాముడి దగ్గరకు వెళ్తుంది. ఆమె ఘోర తపస్సును చేస్తుంది. చివరగా పరశురాముడు భీష్ముడు ఇద్దరు కలిసి యుద్ధం చేస్తారు. అప్పుడు శివుడు ప్రత్యక్షమై ఇంకా ఈ విధంగా అంటాడన్నట్టు. ఏమిటి అంటే, అంబాదేవి, ఈ జన్మలో నీ పగ తీరలేదు కాబట్టి నేను నీకు ఒక వరం ఇస్తాను. ప్రతి ప్రతీకారం పగతో నువ్వు ఏ కార్యాన్ని చేజించుకోలేవు. కానీ నువ్వు వచ్చే జన్మలో నువ్వు ఏదైనా ధర్మ కార్యక్రమాలలో చేస్తే అప్పుడు భీష్ముడిని చంపే అవకాశం నీకు ఉంటుంది అని చెప్పేసి ఇంకా ఆమెకు వరమిస్తాడు. అప్పుడు భీష్ముడు కూడా నేను స్వచ్ఛంద మరణం నాకు ఉంది కాబట్టి నేను ఖచ్చితంగా ఆమె చేతులలో నా మరణాన్ని స్వీకరిస్తానని చెప్తాడన్నట్టు. ఈ విధంగా భీష్ముడిపై భీష్ముడి పైన పగతో అంబాదేవి మరి ఒక జన్మలో శిఖండిగా పుడుతుంది. అంటే ఆ శిఖండి ఎవరో కాదండి, ద్రౌపది వాళ్ళ అక్క అన్నట్టు. ఆమె ద్రుపద మహారాజుకి కూతురుగా పుడుతుంది. ఆమె తన పూర్వజన్మలో ఉన్న పగను ఈ జన్మలో శిఖండిగా పుట్టి భీష్ముడిపై పగ తీర్చుకుంటుంది. ఆమె స్వచ్ఛంద మరణం కోరుకున్న భీష్ముడిపై చివరగా దాడి చేసి అతన్ని చంపేస్తుంది. ఈ అందుకే ఈ కారణాల చేతనే భీష్ముడు పెళ్లి చేసుకోలేకపోతాడు. అయితే ఒక్కోసారి మనం చేసే ప్రతిజ్ఞలు కూడా ఎటు ఎలా దారి తీస్తాయో, మరి అవి ఎలా ఉంటాయో కూడా మనం కూడా చెప్పలేమండి. ఎందుకంటే చూశారు కదా, మరి ఆనాడు భీష్ముడు ఈ విధంగా ప్రతిజ్ఞ చేసి ఉండకపోతే మరి హస్తినాపురంలో గొప్ప రాజు దొరికేవాడు, మరియు శిఖండికి మంచి భర్త కూడా దొరికేవాడు అని నాకు అనిపించింది. సత్యవతి సత్యవతికి ఉన్న దుర్గుణాలు, ఆశ, అధికారము, నా పుత్రులకి అన్ని దక్కాలి అని చెడు ఆలోచనలతో మనం చాలా కోరుకుంటాము. కానీ విధి అనేది ఒకటి ఉంటుంది. ఆ విధి ఆడే వింత నాటకంలో ఎవరు బలైపోతారో తెలియదు. అందుకే మనం అందరం కూడా ధర్మ మార్గంలో నడవాలి. దేనిపైన కూడా దక్కదని తెలిసిన తర్వాత దానిపైన ఎక్కువ ఆశలు పెంచునే పెంచుకోకూడదు.